Hello friends, welcome back to Dorotha's kitchen. ఈరోజు నేను ఈ వీడియోలో టమాటా పచ్చడి చేసి చూపిస్తున్నానండి. అది ఇన్స్టాంట్గా చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇది సిక్స్ మంత్స్ పైనే నిల్వ ఉంటుంది, బయట కూడా ఉంచేసుకోవచ్చు, అంత పర్ఫెక్ట్గా వస్తుంది. ఎండ అనేది మనకు అవసరం లేకుండా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. ఈ వీడియో చూసి తప్పకుండా ఇదే విధంగా ట్రై చేయండి, నేను చేస్తున్నట్టు పర్ఫెక్ట్గా వస్తుంది టేస్ట్ కూడా. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాము. నేను ఇక్కడ ముందుగా టమాటాస్ తీసుకున్నానండి. ఇవి వచ్చి కేజీ ఉంటాయి. ఇలా ఎర్రగా గట్టిగా ఉన్నాయి తీసుకోవాలి. తీసుకొని వీటిని శుభ్రంగా కడిగి తుడిచి తడి లేకుండా తీసుకోండి. నేను ఆల్రెడీ కడిగి తుడిచేసాను. ఒక ఫైవ్ మినిట్స్ తడి ఏమైనా ఉంటుందని డౌట్ ఉంటే ఒక ఫైవ్ మినిట్స్ ఫ్యాన్ కింద పెట్టుకోండి, తడి ఏమున్నా సరే ఆరిపోతుంది. నెక్స్ట్ అవి టమాటాలు ఆరేలోపు నెక్స్ట్ ప్రాసెస్ రెడీ చేసుకుందాము. ఇంతలోకి గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోండి. దాంట్లో ఒక టేబుల్ స్పూను మెంతులు వేసుకోవాలి. అంటే ఒక పెద్ద స్పూన్తో మెంతులు వేసుకోండి. మనం కేజీ టమాటాస్ తీసుకున్నాం కాబట్టి. ఇవి కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆవాలు వేసుకోవాలి. అంటే పెద్ద స్పూన్తో రెండు టేబుల్ స్పూన్లు ఆవాలు వేసుకోండి. గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా వేయించుకుంటే ఇవి బాగా వేగుతాయి కూడా, మాడిపోకుండా వేయించుకోండి. ఆవాలు కొంచెం లైట్గా వేగిన తర్వాత గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవి వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీకి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోండి. నేను ఆల్రెడీ ఇలా కట్ చేసి తీసేసుకున్నాను. అలాగే చింతపండు కూడా కేజీకి వచ్చి వంద గ్రాములు పడుతుంది. వంద గ్రాముల చింతపండుని తీసుకోండి. దీంట్లో చింతపండు పిక్కలు కానీ లేదంటే నారలు లాంటివి ఏమైనా ఉన్నా సరే శుభ్రంగా నీట్గా తీసేసుకోండి. తీసుకొని ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని టమాటాలని మెత్తగా ఉడికించుకోవాలి. ఈ టమాటాలు ఉడుకుతున్నప్పుడే చింతపండును కూడా ఈ టమాటాల్లో వేసేసుకోండి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఉడికించుకోండి. త్వరగా టమాటాలు కూడా మెత్తబడతాయి మనకి. మధ్య మధ్యలో మూత ఓపెన్ చేసి ఒకసారి మొత్తం అంతా కలుపుకుంటూ ఉండండి. ఇలా కలిపి ఇంకా ఇంకా టమాటా మెత్తబడాలి, వాటర్ ఎక్కువే దిగింది కదా, మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని ఇంకొంచెం దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోండి. ఇంకొంతసేపు ఉడికించిన తర్వాత ఇక్కడ చూడండి టమాటాలు కూడా మెత్తగా ఉడికిపోయినాయి కదా, బాగా దగ్గరికి అయింది కదా. ఇంకొంచెం దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ నుంచి మూత పెట్టద్దు. మూత పెడితే ఏంటంటే ఆవిరికున్న వాటర్ ఇందులో పడి ఆ తడి ఏమైనా తగిలినా సరే పచ్చడి పాడయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఇక్కడ నుంచి మూత పెట్టకుండా ఇంకొంచెం దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి.
ఇక్కడ చూడండి, ఇందాక మీద బాగా దగ్గర పడింది కదా, చూసారా? ఇలా ఉండాలి మనకి, అప్పుడే పచ్చడి అనేది పాడవకుండా ఉంటుంది. ఇప్పుడు గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. పూర్తిగా చల్లారనివ్వండి. దీన్ని మిక్సీకి వేసుకోవాలి మనం. మిక్సీకి రుబ్బుకోవాలి కాబట్టి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీకి రుబ్బుకుందాము. అది చల్లారేలోపు మిక్సీకి మనం ఇక్కడ కల్లుప్పు తీసుకున్నాను నేను. ఇక్కడ మిక్సీకి మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకోండి. వంద గ్రాములు తీసుకున్నాను. కావాలంటే కొద్ది కొంచెం తగ్గించి తీసుకోండి, ఎనభై నుంచి వంద గ్రాముల మధ్యలో తీసుకోండి. సాల్ట్ ఏంటంటే తర్వాత టేస్ట్ చూసుకొని వేసుకోవచ్చు, ముందే వేసే మొత్తం వేసే కన్నా. అలాగే ఇక్కడ టమాటా మొత్తం అంతా పూర్తిగా చల్లారిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పొడి ఉంది కదా, మెంతిపిండి ఉన్న ఆవాలు, అది వేసేసుకోండి. ఇందులో ఇప్పుడు సాల్ట్ని కూడా వేసేసుకోండి. వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోండి. అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోండి. నేను ఇక్కడ పెద్దదైతే ఒకటి తీసుకున్నాను, మీడియం సైజు అయితే రెండు తీసుకోండి. వెల్లుల్లి రెబ్బలు కూడా ఇందులోనే వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీకి ఒకేసారి వేసుకోకుండా ఇలా టూ బ్యాచెస్గా వేసుకొని గ్రైండ్ చేసుకోండి, మెత్తగా గ్రైండ్ అవుతుంది. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ పచ్చడిని తాలింపు పెట్టుకోవాలి. ఇందులో కారం వేయలేదు కదా మనం, కారం అనేది చివర్లో వేసుకుందాము. తాలింపు పెట్టేసి చల్లారిన తర్వాత కారం వేసుకుందాము. ఇప్పుడు గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని దాంట్లో ఒకటిన్నర కప్పు వరకు ఆయిల్ వేసుకోవాలి. నువ్వుల నూనె కానీ వేరుశనగ నూనె కానీ వేసుకోండి, పచ్చడికి టేస్ట్ బాగుంటుంది. నేను ఇక్కడ నువ్వుల నూనె తీసుకున్నాను, ఒకటిన్నర కప్పు వేసుకోవాలి. ఇది కొద్దిగా వేడైన తర్వాత తాలింపు దినుసులు వేసుకోవాలి. ఇందులో రెండు స్పూన్ల శనగపప్పును వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర వేసుకోండి. రెండు స్పూన్లు ఆవాలు వేసుకోవాలి. అలాగే ఒక రెండు స్పూన్లు మినపప్పును కూడా వేసుకోండి. వేసుకొని ఇవన్నీ వేగుతున్నప్పుడే దీంట్లో కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోండి. అలాగే ఎండుమిరపకాయలు కూడా ఒక ఐదారు వేసుకోండి. పసుపు వేసుకోలేదు కదా మనం పచ్చడిలో, తాలింపులో ఇక్కడ నేను వేసుకుంటున్నాను. ఒక అర స్పూన్ పసుపు కూడా వేసుకోండి. అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా కొద్దిగా దంచుకొని వేసుకోండి. కొద్దిగా ఇంగువ కూడా ఒక పావు టీ స్పూన్ ఇంగువ కూడా వేసుకోండి. తాలింపు అంతా వేగిన తర్వాత లైట్గా వేగితే సరిపోతుంది. తాలింపు అంతా వేగిన తర్వాత దీంట్లోనే పచ్చడి కూడా వేసేసుకోండి. పచ్చడి వేసుకొని మనకి ఈ ఆయిల్లో పచ్చడి కొద్దిగా ఉడికించుకుంటే ఏంటంటే తడి ఏమైనా ఉన్నా సరే మనకి పోతుంది. అప్పుడు పచ్చడి కూడా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. మనం అప్పటికప్పుడు చేసుకున్న పచ్చడి కాబట్టి ఇలా ఆయిల్లో వేసుకొని కొద్దిసేపు ఉడికించుకుంటే మనకి బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అలాగే ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుంది. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి.
ఇలా పచ్చడి మొత్తం నెమ్మదిగా వేసుకోండి. ఈ తాలింపు వేసుకొని నెమ్మదిగా బాగా కలుపుకోండి. మొత్తం ఈ తాలింపు అంతా ఈ పచ్చడికి పట్టినట్టు బాగా కలుపుకోండి. మరీ ఎక్కువసేపు ఏమీ ఉడికించిన అవసరం లేదు, ఒక రెండు మూడు నిమిషాల సేపు ఉడికిస్తే సరిపోతుంది. ఆ తర్వాత గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారిన తర్వాత కారం ఇందులో వేసుకుందాము. ముందే వేస్తే ఏంటంటే కారము ఈ వేడికి పచ్చడి కూడా రంగు మారిపోతుంది, నల్లగా అవుతుంది కారం ముందే వేస్తే. అందుకే నేను ఇక్కడ కారం ముందు వేయలేదు. అంత తాలింపు అంతా పెట్టేసి ఇలా ఉడికించిన తర్వాత చల్లారిన తర్వాత కారం వేసుకున్నాను. పచ్చడి చల్లారిపోతుంది కదా కొంచెంసేపు తర్వాత, అప్పుడు కారం వేసుకోండి. కారం వచ్చి నేను ఇక్కడ వంద గ్రాముల కారం వేసుకున్నాను. కొంచెం కారం తక్కువ తినే వాళ్ళైతే కొంచెం తగ్గించి వేసుకోండి, అంటే ఒక ఎనభై గ్రాముల అలా వేసుకోండి సరిపోతుంది. కావాలంటే చూసుకొని మళ్ళీ కారం వేసుకోవచ్చు సరిపోతే. మీరు కావాలనుకుంటే ఈ పచ్చడిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. మీకు ఎంత అయితే కావాలనుకుంటారో అంతా ఒక సీసాకు తీసుకొని మిగతాదంతా ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. అప్పుడు పచ్చడి కూడా మనకి రంగు మారకుండా ఫ్రెష్గా ఉంటుంది. పచ్చడి వెంటనే కన్నా నెక్స్ట్ డే తినండి, చాలా బాగుంటుంది. ఏమైనా సరిపోతే అంటే సాల్ట్ కానీ కారం కానీ సరిపోతే మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. అంతే. చూసారు కదా, టమాటా పచ్చడి చాలా అంటే చాలా ఈజీగా రెడీ అయిపోయింది కదా. చాలా బాగుంటుందండి టేస్ట్. నువ్వుల నూనె వేసుకొని చేసాం కదా, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ వీడియో చూసి ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ చేయండి. అలాగే నచ్చినట్టయితే లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.